ఎవరికి ఇవ్వాలి మీ ఇద్దరిలో? ఎవరో ఒకళ్ళు కూర్చుంటే ఒకళ్ళు మాట్లాడతారు, ఇద్దరు ఒక నిమిషం అంటే. ఆనందరావు ముందు మీరు మాట్లాడండి.
ఈ ఎన్ఆర్జీఎస్కు సంబంధించి అంబేద్కర్ కోనసీమ జిల్లా సంబంధించి జిల్లా యూనిట్ ఉమ్మడి జిల్లా చేసినా చేయకపోయినా ఎందుకు బాగా తక్కువ వస్తుందంటే అధ్యక్ష, వీడ్ రిమూవల్ కానీ జంగిల్ క్లియరెన్స్ కానీ గతంలో 2014-19లో ఉన్న కొన్ని వర్కులు ఈవేళ లేవు అధ్యక్ష. అవి వెంటనే పెడితే కనుక మ్యాక్సిమం ఇక్కడ కూడా కవర్ అవుద్ది అధ్యక్ష. ఈ వర్క్లైనా పెట్టండి అంటే ఆయా ప్రాంతాలు ఒక్కో ప్రాంతం మెట్ట ప్రాంతంలో కొండల గుట్టలు ఉంటాయి అధ్యక్ష, తవ్వొచ్చాయి. మా కొండల గుట్టలు లేవు అధ్యక్ష, మేము తవ్వలేము. కాబట్టి మేము కాలువలు తవ్వుకోవటకో లేకపోతే బోధులు తవ్వుకోవటకో లేకుంటే వీడ్ రిమూవల్కో లేకుంటే జంగిల్ క్లియరెన్స్కో ఇలాంటివి ప్రజలకు ఉపయోగపడేవి ఏమున్నాయి అవన్నీ చేసుకోవడానికి పెడితే ఒకవేళ యూనిట్ జిల్లా యూనిట్ చేయకపోయినా పర్లేదు సార్. ఇది చేయం అది చేయమంటే మట్టుకు మేము అన్యాయం అయిపోతాం సార్. ఇది మట్టుకు ఖచ్చితంగా సార్.
జోగేశ్వరరావు
ధన్యవాదాలు అధ్యక్ష. పెద్దలు మీరు చెప్పినట్లుగా ఆనందరావు చెప్పింది కూడా చాలా సమంజసం సార్. ముఖ్యంగా దీని మీద ఈ అన్యాయం అంటే మళ్ళీ నిలబెడుతున్నారు కాబట్టి దీన్ని అందరికీ సమన్యాయం చేయమని చెప్పి కోరుతూ, ఈ లోపల సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నాబార్డు చేయవు ప్రతి నియోజకవర్గం 5 crores పెట్టమన్నారని చెప్పి చెప్తున్నారు అధ్యక్ష.
మీ పక్కనే కూర్చున్నారు నెహ్రూ గారు.
కానీ ఏదైతే లింక్ రోడ్లు ఏదైనా పెడుతున్నారో ఆ లింక్ రోడ్డు కూడా ఎన్ఆర్జీసీ చేసుకోవచ్చండి. కొన్ని జిల్లాల్లో అయితే 35 కోట్లు నుంచి 40 కోట్లు వస్తున్నాయండి. మా ఉమ్మడి జిల్లాలో మన కాకినాడ అయితే కనీసం 20 కోట్లు, రాజమండ్రి అయితే కనీసం 18 కోట్లు, నాకైతే 5.5 కోట్లు, ఆనందరావు 4.5 కోట్లు.
అదే
అందుచేత దీన్ని కొంత సమన్వయం చేస్తూ ఈలోగా మనకి ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ రకరకాల స్కీములతో వచ్చే వాటిని ఈ తక్కువ వచ్చిన వాటికి ప్రయారిటీ ఇమ్మని చెప్పి మీ ద్వారా ఉప ముఖ్యమంత్రి గారు కోరుతున్నాను సార్.
మాకు 20 కోట్లు ఇచ్చిన పాపాన పోలేదు.
నేను కోరింది అదే. ఏదైనా నిర్ణయం గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి వదిలేద్దాం, మనం మనం దెబ్బలాడుకోవద్దు. మంత్రి గారు pawan kalyan గారు.
Thank you sir. గౌరవ ఆదోని శాసనసభ్యులు చెప్పింది మే కీలకంగా ఒక మాట అన్నారు. జాతీయ ఉపాధి హామీ పథకం అది రాజకీయ ఉపాధి హామీ పథకం అయిపోయింది. అది గత ప్రభుత్వం టైంలో రైట్ ఏమో కానీ మన ఎన్డీఏ ప్రభుత్వం టైంలో దాన్ని నేను తీసుకోవట్లేదు. ఖచ్చితంగా గత ప్రభుత్వం చేసిన వారసత్వంగా వచ్చినవి ఈ కరప్షన్ మనం హ్యాండిల్ చేస్తాం ఈ రోజున. వన్స్ నేను పంచాయతీరాజ్ శాఖ బాధ్యతలు తీసుకున్న తర్వాత మొట్టమొదటి దృష్టి పెట్టింది కూడా ఆ జాతీయ ఉపాధి హామీ పథకం కింద అసలు ఏమేమి అవకతవకలు జరిగినాయి. ఇప్పుడు ఎంత గొప్ప పాలసీ పెట్టినా పథకం పెట్టినా జనం అందరూ కొల్యూడ్ అయిపోయి, అంటే మనకి పార్టీలు కొల్యూడ్ అయిపోయి అందరూ ఒక అంటే ఒకళ్ళని కరప్షన్ చేసామని అర్థం చేసుకోగలం, కానీ ఒక గ్రూప్స్ కొల్యూడ్ అయిపోతే తప్పులు నిర్ధారించడం చాలా కష్టమైపోతుంది అధ్యక్ష. ఇప్పుడు ఇందాక ఉదాహరణకి మీకు మేము రాగానే ఫస్ట్ చాలా ఎక్స్టెన్సివ్గా కూర్చున్నాం, ముఖ్యంగా ఈ సోషల్ ఆడిట్ డైరెక్టర్ తోటి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో కూర్చున్నప్పుడు వరుసగా చాలా ఆల్మోస్ట్ 1-2 మంత్స్ రివ్యూ తర్వాత సోషల్ ఆడిట్ డైరెక్టర్ ఎవరైతే జాతీయ ఉపాధి హామీ పథకంలో అవకతవకలు ఎవరైతే చేస్తున్నారో వాటిని జరగకుండా నిలువరించాల్సిన వ్యక్తి అతనే అవినీతికి పాల్పడ్డాడు అధ్యక్ష. అందుకని వెంటనే అతన్ని తీసి పక్కన పెట్టేశాం. అవి కాకుండా మేము తీసుకున్న ఇమ్మీడియట్ చర్యలు ఏంటంటే అధ్యక్ష, ఒకటి మేము ఈ social audit, vigilance cell, quality control ముగ్గురు కొత్త వాళ్ళని పెట్టాం అధ్యక్ష. కొంచెం ఎఫెక్టివ్ పీపుల్ని పెట్టాం. ఇప్పుడు ఉదాహరణకి సోషల్ ఆడిట్ని ఒక 2 మంత్స్ బ్యాక్ పెట్టాం, చాలా మందిని సార్ట్అవుట్ చేసి వన్ who is capable అలాంటి వ్యక్తిని పెట్టాం అధ్యక్ష. అలాగే విజిలెన్స్ సెల్కి చీఫ్ విజిలెన్స్ ఆఫీసర్ని పెట్టాం, 5 మంత్స్ అయింది. అలాగే headed by chief quality control engineer పెట్టాం అధ్యక్ష, సీనియర్ మన రిటైర్డ్ ఇంజనీర్ ఒకరిని పెట్టాం. మేము చేశాక మేమేం చాలాసార్లు ఉదాహరణకి 24-25లో అబ్జెక్షనబుల్ ఎక్స్పెండిచర్ అంటే ఇది అవినీతికి దారి చూపిస్తున్నాయని చెప్పి దాదాపు 250 కోట్ల అవినీతి జరిగింది అని చెప్పేసి సోషల్ పీపుల్స్ ఆడిట్ ఫోరం నుంచి మనం దాదాపు ఇప్పటికి 546 మండలాల్లో మనం సోషల్ ఆడిట్ చేసాం ఇప్పుడు దాకా ఆడిట్ ఫోరం. ఇంకొక మిగతా మండలాలు 660లో 546 చేసాం అధ్యక్ష. మార్చి 31కి అయిపోతుంది. దాంట్లో 24-25కి 250 కోట్ల అవినీతిని ఉంది అనేది చేశారు ఇదంతా. కానీ ఇది ప్రాజెక్ట్ డైరెక్టర్ పీడీ చూసిన తర్వాత 71 కోట్ల మటుకే out of 250 crores only 71 crores recover చేయాలి అనేది ఆయన ఆర్డర్ చేశారు. దేనికంటే గౌరవ సభ్యులందరూ చెప్తున్న దాంట్లో మనకు అవినీతి జరిగిందని తెలుసు. అక్కడ అందరూ మస్తర్లో ఫాల్స్గా చేశారు, పనులు చేయకుండా రిజిస్టర్ చేసుకున్నారు, లేదంటే జేసీబీలు పెట్టి చేశారు, ఇవన్నీ ఉంటాయి. కానీ ఎక్కడా కూడా ప్రూఫ్కి దొరకవండి. సో దానివల్ల just lack of evidence only out of 250 crores only we could recover, అంటే రికవరీకి ఆదేశం చేసింది 71 కోట్లు. As on now 75.84 lakhs have been recovered అధ్యక్ష. అంటే 250 కోట్ల అవినీతి జరిగిందని గుర్తింపబడింది, కానీ సరైన సాక్ష్యాధారాలు లేకపోవటం వల్ల ఓన్లీ 71 కోట్లకే రికవరీ చేయాలనేది ప్రాజెక్ట్ డైరెక్టర్ వాళ్ళ బాధ్యత అది. సో దాని నుంచి 75.84 లక్షలు యాజ్ ఆన్ చేసాం. ఇంకా still we have enough time అధ్యక్ష. కానీ దీన్ని ప్రతి చాలా లోతుగా దీన్ని చేస్తున్నాం and we have a very good team which will take it forward. ఇంకా రెండు మీరు అడిగింది అధ్యక్ష, ఇందాక మన పార్థసారథి గారు అడిగింది మినిమం వేజ్ పెంచాలి ఇదనంటే, wage rate revision central government కింద ఇప్పుడు 25-26కి ఎంత పెంచాలి అనేది as on for minimum wage 300 రూపాయలు అధ్యక్ష 24-25. మనం అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, గౌరవ సభ్యులు కూడా, ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది కానీ ఇది మనం రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేది కాదు. అందువల్ల వేజ్ కాంపౌండ్ మనం డిసైడ్ చేయము అధ్యక్ష ఇది. సో యాజ్ ఆన్ టుడే ఇది 24-25కి 300 రూపాయలు. దీన్ని ఆ రివిజన్కి 25-26కి కేంద్ర ప్రభుత్వం దాని మీద సంసిద్ధంగా ఉన్నారు చేయడానికి. అలాగే వేజ్ పేమెంట్ ఇంకా పెండింగ్స్లో ఉన్నాయని చెప్పారు. అది జనవరి 8 నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా హ్యాస్ 8th inform చేశారు మాకు that it will be తొందరలోనే క్లియర్ చేస్తాను. ఎందుకంటే అది సెంట్రల్ నిధుల నుంచి రావాలి కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి మేము వెయిట్ చేస్తాం అధ్యక్ష. అలాగే మన లోకం మాధవ్ గారు, మన గౌరవ శాసనసభ్యులు జేఎస్పీ వారు అడిగిన దానికి ఏంటంటే, ప్రత్యేకించి ఇలా అవకతవకలు జరుగుతుంది, దీని గురించి మనం ఏం చేస్తున్నాం అంటానికి we have created a wage monitoring cell అధ్యక్ష for increasing average wage rate. Accordingly we will take it forward అధ్యక్ష. అలాగే మీరు అడిగిన దానికి అధ్యక్ష, జిల్లాని ఒక యూనిట్గా చేయమన్నారు అధ్యక్ష. అది అసలు బేసిక్గా మీరు అడిగిన దానికి ఎంతమంది అంటే అక్కడ ఉన్న ఎంతమంది లేబర్ ఉన్నారనే దాని మీద ఉంటుంది అధ్యక్ష. అంటే ఎక్కడ ఎక్కువ పని దినాలు అవసరం, ఎక్కడ లేబర్కి ఎక్కువ పని, దాని మీద బేస్ అయింది తప్ప వేరేలా కాదు అధ్యక్ష. సో మాకు ఉన్నదానికి ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మన ఏ పేపర్ క్షమించాలి అధ్యక్ష, ఒక్క నిమిషం. మన్రేగాలో material component is decided as per the labour turnout in the district అధ్యక్ష. డిస్ట్రిక్ట్ యాజ్ ఎ యూనిట్లో ఒక 60-40 రేషియో ఉంటుంది న్యూ డిస్ట్రిక్ట్లో. సో దాన్ని మేము ఒకసారి చూసి మీకు తెలియజేస్తాం అధ్యక్ష. ఖచ్చితంగా we will take it into consideration when we go to Delhi also. Will take it forward what are the honourable members raise the question they have raised. So Government of India అధ్యక్ష, it permits only. ఇప్పుడు మన అమలాపురం శాసనసభ్యులు గౌరవ సభ్యులు అడిగింది జంగిల్ క్లియరెన్స్ కూడా అడిగారు. But Government of India very clearly said only 266 works should be taken under మన నరేగా అధ్యక్ష. దాంట్లో జంగిల్ క్లియరెన్స్ అనేది లేదు అధ్యక్ష. సో దానివల్ల అది మన పరిధిలో లేనిది. ఇక అవసరమైతే ఇందాక మేము గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇది చాలాసార్లు గౌరవ మంత్రి అచ్చెన్నాయుడు గారు చాలాసార్లు క్యాబినెట్లో ఇదే విషయం ఆయన కూడా ప్రస్తావించారు. ఇది ఫైనల్గా ఒకసారి దీన్ని మనకి నరేగాలో రాలేనప్పుడు, జాతీయ ఉపాధి హామీ పథకంలో రాలేనప్పుడు దీనిని మనం రాష్ట్ర ప్రభుత్వంగా మనం దాన్ని ఎలా చేయాలి? Jungle clearance is a big issue, this all understood sir. అది కొంచెం ఇబ్బందికరమైన ఇష్యూయే. అది గౌరవ మంత్రి అచ్చెన్నాయుడు గారు చాలా పర్యాయాలు అది తెలియజేశారు ముఖ్యమంత్రి గారికి కూడా. ఇది ఒకసారి క్యాబినెట్లో కూర్చొని అది డిసైడ్ చేస్తాం అధ్యక్ష, తెలియజేస్తాం అధ్యక్ష. Thank you.
ధన్యవాదాలు.